V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం టౌన్ కొత్త రోడ్ బురుజుపేట వద్ద ఉన్న షిరిడి సాయిబాబా మందిర్లో అక్టోబర్ మూడు నుండి పన్నెండు వరకు విజయదశమి వేడుకలు అనగా షిరిడి సాయిబాబా మందిర్ బురుజుపేటలో జరుగుతున్నాయి. ఈ బురుజుపేట సాయిబాబా మందిర్ ముప్పైవ వార్షికోత్సవం బాబాగారు సమాధి అయిన సందర్భంగా ఆరాధన మహోత్సవం కూడా జరుగుతుంది.
माझा निज द्रव्य ठेवा, तव चरण रज सेवा, मा देवा देवाधिदेवा आरती साई बाबा. इच्छिता दिन चातक विमल तोय निज सु आपोली भाग आरती साई बाबा. सखदातार जीवा चरणारजातरी.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ శ్రీ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
పన్నెండో తారీఖు శనివారం విజయదశమి సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ, కాకడారతి, పంచామృతం, నూట ఆరు కేజీల పంచదార అభిషేకం, మంగళస్థానం జరుగుతుంది.
ఓం సాయి నమో నమ, శ్రీ సాయి నమో నమ, జయ జయ సాయి నమో నమ, సద్గురు సాయి నమో నమ.
పదిహేడో తారీఖు గురువారం నాడు ఒంటి గంటకు మహా అన్నదానం జరుగుతుంది.